హాయ్ అండి, అందరికీ నమస్కారం. అందరు ఎలా ఉన్నారు? అందరు బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు వచ్చేసి మంచి పుణ్యక్షేత్రం అయితే దర్శించుకుంటున్నాం అనమాట. సో ఇది వచ్చేసి చెప్పాలంటే ఇది ఒక శక్తిపీఠం మనం వెళ్ళేది. సో ఇది ఉత్తరాఖండ్ రాష్ట్రంలో అత్యంత పవిత్రమైన శక్తిపీఠంలో ఒకటైన నయనాదేవి ఆలయం దగ్గరికి వెళ్తున్నాం. ఇక ఈ రోడ్డు మార్గాన్ని చూసుకున్నట్లయితే ఆలయం చేరుకోవడానికి చాలా ప్రయాణం చేసుకోవాల్సిందే. అంటే ఇక్కడ చుట్టూ పర్వతాల్ని మనము ఎక్కాల్సిందే. అంటే అమ్మవారు పైన మనకి దర్శనం ఇస్తుందన్నమాట. సో ఈ పర్వతం అంతా కూడా మనము ఇలా ప్రయాణం చేయాలి. అంతేకాకుండా చాలా చిన్నపాటి రోడ్డుగా ఉంటుంది. ఇది చూస్తున్నట్లయితే చూస్తున్నారు కదా, ఇక్కడ జల్లులు కూడా పడుతున్నాయి. ఈ రోడ్డు చూస్తున్నట్లయితే మీకు ఈ రోడ్డు మార్గం కూడా మీకు ఏర్పడుతుంది. ఇంత చిన్నదిగా ఉంటుంది. అంటే ఏదైనా ఒక వెహికల్ వెళ్ళేటట్టుగా ఉంటుందన్నమాట. ఇక ఈ క్షేత్రం గురించి తెలుసుకుందాం. ఇది ఉత్తరాఖండ్ రాష్ట్రంలో అత్యంత పవిత్రమైన శక్తిపీఠంలో ఒకటైన నయనాదేవి ఆలయం. ఈ ఆలయం జీవితంలో ఒక్కసారైనా దర్శించుకోవాలని భక్తులు కోరుకుంటూ ఉంటారు. ఉత్తరాఖండ్ రాష్ట్రంలో అత్యంత ఆవిష్కరమైన హిల్ స్టేషన్లో నైనాటాల్ ఒకటి. ఇక్కడ అద్భుతమైన ప్రకృతి మన మనసుకు ఎంతో సంతోషంగా అదేవిధంగా ప్రశాంతంగా ఉండేలా చేస్తూ ఉంటుంది. ఈ పర్వత పట్టణంలో చాలా పర్యాటక ఆకర్షణలు ఉన్నాయి. అందులో నయని సరస్సు, నయనిదేవి ఆలయాలు ఇక్కడ ఎంతో ప్రసిద్ధి చెందినాయి. నయనిదేవి ఆలయాన్ని ప్రపంచంలోని అత్యంత పవిత్రంగా శక్తిపీఠంలోని ఒకటిగా భక్తులు విశ్వసిస్తారు. పురాణాల ప్రకారం మహాశివుడు అయిన సతీదేవి తనను తన దహించుకొని మరణించినప్పుడు ఆమెను కాలిన దేహాన్ని విష్ణువు తన సుదర్శన చక్రముతో ముక్కలు చేస్తారు. ఆ శరీర భాగాలు భూమిపై వివిధ చోట్ల పడిన ప్రదేశాలే శక్తిపీఠాలుగా మారింది. ఇక్కడ అమ్మవారిని దర్శించుకోవడానికి మెట్ల మార్గం ఉంది. ఈ మెట్ల మార్గం వచ్చేసి 360 మెట్లు ఉంటాయి. సతీదేవి యొక్క కండ్లు నయని సరస్సు ఒడ్డున పడ్డాయని నమ్ముతారు. అయితే ఇక్కడ ఒక పవిత్రమైన ఆలయాన్ని నిర్మించి ఎన్నో శతాబ్దాలుగా భక్తులు ఈ ఆలయాన్ని పూజిస్తున్నారు. నయనీదేవి నయనాటాల్ ప్రజల ఆరాధ దేవతగా అనుకుంటారు. ఈ ఆలయానికి ఏడాది అంతా భక్తుల తాకిడి ఎక్కువగానే ఉంటుంది. ఇక్కడ నవరాత్రి ఉత్సవాలు ఎంతో ఘనంగా జరుగుతూ ఉంటాయి. ఈ అమ్మవారిని దర్శించుకోవడం కోసం ఎక్కడెక్కడి నుంచో భక్తులు తరలి వస్తూ ఉంటారు. అంతేకాకుండా ఇక్కడ ప్రాముఖ్యత ఏంటంటే అమ్మవారు కళ్ళు అంటే నయనీదేవి నయనాలు ఆ ముక్కలు ఇక్కడ పడ్డాయి. కావున ఇక్కడ ఏదైనా సమస్య, కండ్ల సమస్యతో వచ్చిన వాళ్ళు ఈ అమ్మవారిని దర్శించుకుంటే కాస్త కుదుట పడుతుంది అని చెబుతూ ఉన్నారు. అంతేకాకుండా అమ్మవారిని అద్దాలతో చూడకూడదు అంటున్నారు. అంటే మనం కళ్ళజోడుతో చూడకూడదు అని అర్థం. అంతేకాకుండా ఇక్కడ అమ్మవారిని ఎంతో దూరం దూరం నుంచి వస్తుంటాము కాబట్టి మన నేత్రాందం పొందాలి అంటే మన కన్నుల నిండుగా అమ్మవారిని నింపుకొని కొలుచుకోవాలి. కన్నులు మూసుకొని చూడకూడదు, కన్నులు మూసుకొని మొక్కకూడదు. కన్నులు తెరిచి మనస్ఫూర్తిగా ఆ అమ్మవారిని చూస్తూ మనం ప్రార్థన చేసుకోవాలి. ఇక్కడ మనకి భైరవ స్వామి కూడా దర్శనం ఇస్తూ ఉన్నాడు. ఇక ఈ ఆలయం ప్రాంతం మొత్తం ఈ విధంగా ఉంటుంది. ఎటు చూసిన భక్తజనం కనిపిస్తూ ఉంటుంది. ఇదండి వీడియో. మీకు కూడా నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే కంపల్సరిగా ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని కూడా కొట్టండి. మీ లైక్ మాకు ఎంతో విలువైనది, మాకు ప్రోత్సాహాన్ని ఇస్తుంది. అంతేకాకుండా ఇంకా మరిన్ని వీడియోలు మంచిగా తీయడం జరుగుతుంది. మీ వద్దకు మీ కనులకు చూపించేటట్టుగా ప్రయత్నం చేస్తాను. Thank you so much for watching friends.